ప్రభుత్వం అందిస్తున్న ఉచిత ఇసుక విధానంలో ఎలాంటి అక్రమాలకు చోటు లేదని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు స్పష్టం చేశారు. ప్రభుత్వం ఇసుక విధానంలో కొన్ని మార్పులు చేర్పులు చేసిందని తెలిపారు చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ. ఇందులో భాగంగా రీచ్లో నిబంధనల మేరకే ఇసుకను రవాణా ఛార్జీ చెల్లించి ఉచితంగా నిర్మాణాలకు వినియోగించుకోవాలని సూచించారు. ఇసుక తవ్వకాల్లో యంత్రాలను వాడితే భారీ జరిమానాలు తప్పవని హెచ్చరించారు. కొంతమంది ఇప్పటికే కోర్టును కూడా ఆశ్రయించారని, అయినప్పటికీ తాము ఎక్కడా కూడా ఉపేక్షించే ప్రసక్తే లేదన్నారు. అలాగే గ్రామ సమీపంలో వాగులు, వంకల్లో ఉన్న ఇసుకను అవసరాల నిమిత్తం తీసుకువెళ్లడానికి ఎలాంటి అభ్యంతరమూ లేదన్నారు. జిల్లాలో ఇసుక స్టాక్ పాయింట్లు ప్రస్తుతం ఒకటి కాగా మరో మూడు స్టాక్ ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. అలాగే ఇసుక కొరత నేపథ్యంలో పక్క జిల్లాలైన Tirupati, అన్నమయ్య జిల్లాల నుండి తీసుకువచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలియజేశారు. అలాగే రైతు పొలంలో కూడా ఇసుక ఉన్నట్లయితే జిల్లా స్థాయి కమిటీ ఆమోదంతో రైతు అమ్ముకునే అవకాశం కల్పించడం జరుగుతుందని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు తెలియజేశారు.
ఆల్మోస్ట్ ఎనిమిది వేల మెట్రిక్ టన్ ఈ కొత్త శాండ్ పోర్టల్ ద్వారా బుక్ చేయడం జరిగింది. And almost ninety five percent sands ఇవ్వగలిగాము. But ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఎవరు శాండ్ బుక్ చేస్తున్నారు. సో నా దృష్టికి వచ్చింది మొ పూర్తిగా ఈ శాండ్ ట్రాన్స్పోర్టర్స్ బుక్ చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళ బుక్ చేసుకుని మళ్ళీ you know సిటిజన్స్కి అమ్ముతున్నారు. సో నెక్స్ట్ నెక్స్ట్ యాభై రోజులు పదిహేను రోజులు police department, revenue department, mining department ఇప్పుడు ఇది కంట్రోల్ చేస్తుంది. ఎందుకంటే శాండ్ ప్రైసెస్ కంట్రోల్ చేయాలి. That is the number one agenda of today's you know ఈ meeting. Second, free sand policy గురించి ఒక ఐదు నిమిషం మాట్లాడదాం. ఫ్రీ శాండ్ పాలసీ అంటే ఎక్కడైనా ఊరు పక్కన శాండ్ అవైలబుల్ ఉంటే ఎవరైనా వెళ్ళి శాండ్ తవ్వచ్చు, రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. కానీ మషీన్ వాడకూడదు. హిస్టారికల్గా చిత్తూరు జిల్లా చూస్తే హిస్టారికల్గా చిత్తూరు జిల్లాలో ఈ స్ట్రీమ్స్ లేవు, నదులు లేవు. చిన్న చిన్న first order, second order, three three third order streams ఉన్నాయి. అక్కడ మామూలుగా ఎవరైనా వెళ్తే శాండ్ తవ్వి ఇది మామూలుగా జరుగుతుంది. లాస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ నుంచి అదే జరుగుతుంది. సో అదే సేమ్ మనం కంటిన్యూ చేస్తున్నాము. సో that ఎవరికి శాండ్ కావాలి వాళ్ళ చుట్టుపక్కన స్ట్రీమ్స్ దగ్గరికి వెళ్ళి, ఇంటి పక్కన స్ట్రీమ్స్ దగ్గరికి వెళ్ళి శాండ్ తవ్వచ్చు. కానీ జేసీబీ లాంటి మెషిన్స్ వాడకూడదు. That's the only restriction government నుంచి పెట్టడం జరుగుతుంది. ఎందుకు? Because N G T environmental guidelines ఉన్నాయి, పొల్యూషన్ సంబంధించి గైడ్లైన్స్ ఉన్నాయి. సో ఇది ఒక్కటే ఒకటి మాత్రమే రెస్ట్రిక్షన్ పెట్టాము. సో ఖచ్చితంగా సిటిజన్స్, బిజినెస్ మ్యాన్ ఎవరైనా ఆ ఇంట్ ఆ ఊరు సంబంధించి వ్యక్తి చుట్టుపక్కల స్ట్రీమ్కి వెళ్ళొచ్చు, శాండ్ బుక్ చేసుకోవచ్చు. అక్కడ నుంచి కూడా శాండ్ అవైలబిలిటీ ఉంటుంది. Palamaner constituency, Punganur constituency, Kuppam constituency, అక్కడ పెద్ద పెద్ద నదులు లేవు, అక్కడ నుంచి శాండ్ వస్తుంది.